Shri మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారికి మే పదిహేను, పదహారు, పదిహేడు తేదీలలో మీకు ఎలా ఉండబోతుంది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయొద్దండి. వీడియోలోకి వెళ్లే ముందు అసలు సింహరాశి వారికి గత కొన్ని రోజులుగా, కొన్ని నెలలుగా ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో నష్టాలైతే పడ్డారు. అయితే వారికి మారుతున్న గురుబలం వలన ఈ యొక్క రాశి వారికి మే పదిహేను నుంచి అయితే కొన్ని శుభ అశుభ ఫలితాలు అయితే కొన్ని అయితే ఉన్నాయి. అయితే ఏ రోజు ఎలా ఉండబోతుంది వారికి వివరంగా తెలిస్తే కొన్ని జాగ్రత్తలు తీసుకు తీసుకుంటారు. అలాగే సింహరాశి వారి యొక్క నక్షత్రం వచ్చేపాటికి మగ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన వారు, పుబ్బా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన వారు, తదుపరి ఉత్తరా నక్షత్రము ఒకటో పాదంలో అయితే జన్మించిన వారు మనకి సింహరాశి కిందకైతే వస్తారండి. అయితే గురుడు మిథున రాశిలోకి సంచారం అయితే చేయబోతున్నాడు. అయితే ఈ సంచారం వలన వీరికి చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటున్నాయి. అవి వాటి గురించి మనం వివరంగా తెలుసుకుందాం. అయితే ముందుగా సింహరాశి వారి జాతక పరంగా చూసుకున్నట్లయితే వీరి మనసు చాలా చంచలంగా ఉంటుంది. జాగ్రత్త పడతారు, ఏదైనా కానీ ఉన్నమాట మాట్లాడతారు. వీరి మనసు కూడా స్థిరంగా లేనప్పుడు తీసుకునే నిర్ణయాలు మాత్రము చాలా ఇబ్బందుల్లోకి తీసుకెళ్తాయి. వీరి జాతకం అనేది ఆందోళన, ఒత్తిళ్ళు, కొన్ని ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. అందువలన ఒక్కొక్కసారి ఆరోగ్యం పరంగా కూడా కొన్ని సరైన రీతిలో ఉండలేరు. వీరికైతే మాత్రము ఆశావాదులు, ఏదైనా ఉన్నమాట మాట్లాడే వ్యక్తులు. డబ్బు విషయంలో అయితే వీరికి చాలా అంటే చాలా వరకు వచ్చే అవకాశాలు ఉన్నా వీరు ఆ డబ్బును ఎక్కువ నిలబెట్టుకోలేరు. పాత బాకీలు ఏదైతే ఉన్నా కూడా వాటిని ఎక్కువగా ఆలోచించరు. అనవసరమైన విషయాలు ఎక్కువగా పట్టించుకోరు. అవసరమైన విషయాలు అయితే మాత్రము ఏది కూడా వదలరు. వీరు ఒకసారి పట్టు వదలని విక్రమార్కులు లాంటి వాళ్ళు. ఏదైనా ఒక పని తలపెట్టారంటే ఆ పని ఖచ్చితంగా జరిగేదాకా వారికైతే మనసు అయితే ఉండదు. అలాగే వీరైతే మాత్రము భాగస్వామి పట్ల చాలా జాగ్రత్తగా ఉంటారు. బంధుప్రీతి ఎక్కువ. అలాగే సింహం లాంటి వ్యక్తులైనా కానీ గంభీరంగా కనపడుతున్న లోపల లోపల చాలా జాలి మనసు వీరిది. కాకపోతే వీరినైతే నష్టపెట్టే వాళ్ళు ఎక్కువగా ఉన్నా ఎప్పుడు కూడా జరిగితే జరిగిందిలే, అయితే అయిందిలే అనుకుంటారే కానీ ఎప్పుడు కూడా నష్టపెట్టిన వాళ్ళని మళ్ళా మనం తిరిగి నష్టపెడదాం అని అనుకునే వ్యక్తులైతే కాదు. అయితే సింహరాశి వారికి అయితే మాత్రము మే పదిహేనో తారీఖున మనం చూసుకున్నట్లయితే వీరు మానసికంగా చాలా రిలాక్స్గా ఉంటారు. అలాగే ఆఫీసులతో అంటే ఆఫీసులో వీరు పనిచేసే వారి దగ్గర కూడా చాలా అనుకూలతరంగా ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నవి.
ఉద్యోగపరంగా చేసే వాళ్ళ పరంగా కానీ, చదువు పరంగా చేసే చదివేవారి పరంగా కానీ మనం చూసుకున్నట్లయితే సింహరాశి వారికి మే పదిహేనవ తారీఖున వీరికైతే చదువుకునే వారి పట్ల చాలా అభివృద్ధికరంగా ఉండబోతుంది. వీరు చదువుల పట్ల చాలా మానసిక ఉత్సాహాన్ని అయితే పెంపొందించుకుంటారు. రాసే ఎగ్జామ్స్లలో, చదివే వాటిలలో అయితే మాత్రము వీరైతే అసలు ఏది కూడా ఆలోచించరు. ఖచ్చితంగా ఆ దాంట్లో ముందుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఈ గురు బలం వలన ఈ రాశి వారికి వీరికైతే అదృష్టంగా ఉండబోతుంది చదువుకున్న వారికి. అలాగే దూర ప్రాంతాలు వెళ్ళి చదువుకునే వారికి కానీ, ఏదైనా కాలేజీలలో లేదా ఏదైనా సీట్ల గురించి ఆలోచించే వాళ్ళకైనా కానీ ఈరోజు చాలా బాగుందనే మనం అనుకోవాలి. అలాగే విదేశాలు వెళ్ళే వారికి కూడా ఈరోజు చాలా అద్భుతంగానే ఉంటుంది. అక్కడ విమానాశ్రయంలో కానీ, వీసా ప్రాబ్లమ్స్ కానీ, టికెట్ సంబంధించిన వాటిలలో కానీ వీరికైతే కొన్ని అనుకూలమైన ప్రయత్నాలు అయితే జరుగుతాయి. వీరికి కొన్ని ఆటంకాలు వచ్చినా కూడా వీరి యొక్క దారినైతే ఎవరూ ఆపలేరు. అలాగే ఉద్యోగం చేసే వారిలో అయితే మాత్రము ఈరోజు కొంచెం అనుకూలంగా లేదనే చెప్పాలి. వీరు ఏదైతే ఉద్యోగం చేస్తున్నారో అక్కడ వీరికి సానుకూలమైన పరిస్థితులు అయితే లేవు. అక్కడ నష్టపెట్టే స్నేహితులు తయారయ్యారు. కొలీగ్స్ అయితే వీరిని చేయకపోయినా చేశారు, అనకపోయినా అన్నారు, తినకపోయినా తిన్నారు అని ఏదో ఒక రూపంలో సమస్యలు కలిగించే వారైతే ఉన్నట్టుగా కనిపిస్తుంది. అందువలన వీరు ఏదైనా వేరే ప్రాంతాలకు వెళ్ళాలనుకున్నా, ఉద్యోగరీత్యా ఏదైనా ఒక పని చేయాలనుకున్నా, ఏదైనా మార్పు జరగాలనుకున్నా కూడా అలాంటి పనులు ఈరోజు చేయకుండా ఉంటే మంచిది. ఎందుకంటే అలా చేయటం వలన వీరైతే చాలా వరకు నష్టపోయి వీరు జీవితంలో కోలుకోలేని సమస్య అయితే పడతారు. అందువలన ఉద్యోగస్తులకి ఈరోజు అనుకూలంగా లేదు. కానీ ఈరోజు వ్యాపారస్తులకి చాలా బాగుంది. వ్యాపారం చాలా సకాలంగా జరుగుతుంది. డబ్బులు బాగా వస్తాయి. నూతనమైన వ్యాపారం ప్రారంభాలు జరుగుతాయి. వేరే ప్లేసులకి వెళ్ళేవారైతే మాత్రము ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే వీరు చేసే వ్యాపారంలో కానీ, పెట్టే పెట్టుబడులలో కానీ వీరైతే మాత్రము ఎప్పుడు కూడా చాలా జాగ్రత్త వహించాలి. ఒక నిర్ణయం తీసుకొని మంచి మంచి లోటుపాట్లను గమనించి వీరైతే అలాంటి ఆదాయాలలో కానీ, అలాంటి పెట్టుబడుల్లో కానీ పెడతాం మంచిది. స్టాక్ మార్కెట్లో పెట్టేవారికి కూడా ఈరోజు కొద్దిగా అనుకూలంగా ఉంటుంది. అందులోంచి తీసుకునేవారు కూడా కొంచెం బాగానే ఉంటుందని అనుకోవాలి. కానీ ప్రస్తుత దృష్ట్యా చాలా లాభదాయకంగా ఉన్న కొన్ని నష్టాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నవి. చాలా జాగ్రత్త వహించాలి. అయినా కానీ ఈరోజు వ్యాపారస్తులకి చాలా బాగుంటుంది. అలాగే భార్యాభర్తల విషయంలో కానీ, ప్రేమికుల విషయంలో కానీ ఈరోజు సానుకూలమైన పరిస్థితులు అయితే జరుగుతాయి. అంటే వీరికి భార్యాభర్తల పరంగా ఏదైనా అపార్థాలున్నా, ఏదైనా చికాకులున్నా వీరైతే ఆ అపార్థాల నుంచి బయటపడే అవకాశాలు ఉన్నవి. భర్త వీరికి ఒక శుభవార్త చెప్పి ఒక గిఫ్ట్ కూడా ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నవి. పిల్లలు కూడా వీరికి ఆహ్లాదకరంగా వాతావరణంలో నడిపించి ఆహ్లాదకరంగా వీరైతే మాత్రము కొంచెము ముందుకు తీసుకువెళ్తారు. అందువలన ఇంట్లో మంచి ఆహ్లాదకరమైన వాతావరణం అయితే ఉంటుంది. ప్రేమికులకి ఈరోజు కొంచెం అనుకూలంగా లేదు. ఈరోజు పెద్దల దగ్గర కానీ, స్నేహితుల దగ్గర కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు. బయటికి వెళ్ళే ప్రాంతాలు ఎవరన్నా ఉన్నవాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. వేరే వారి కన్నులో పడి వీరు చాలా నష్టపోదురు. అందువలన ప్రేమికులకి ఈరోజు అనుకూలంగా లేదు. అలాగే కోర్టు సంబంధించిన విషయాలు కూడా పోలీసులు కానీ, కోర్టు కానీ వీరికైతే ఈరోజు అనుకూలంగా లేదు. ఆరోగ్యాల పట్ల కూడా చాలా శ్రద్ధగా వహించాలి. ఆరోగ్యం బాగా చూసుకుంటే వీరికైతే చాలా మంచిగా ఉంటుంది. ఇక సింహరాశి వారికి గురుబలం వలన మే పదహారవ తారీఖున ఈ రాశి వారికి అయితే ఇలా ఉండబోతుంది. అయితే చదువుకునే వారికైతే ఈరోజు చుద్దుగా ఆహ్లాదకరంగా వాతావరణం బాగుంటుంది. వీరు నిన్నటి కంటే కూడా ఈరోజు చాలా మెరుగుపడతారు. ఈరోజు వీరికి చాలా అభివృద్ధికరంగా ఉంటుంది. వేరే ప్లేసులకు వెళ్ళే అవకాశాలు, ఇష్టమైన వారు దగ్గర అవ్వటము, అలాగే ఇష్టమైన కోరికలు కూడా కొద్దిగా తీరతాయి. పెద్దల దగ్గర నుంచి కూడా వీరికి సానుకూలమైన పరిస్థితులు వస్తాయి. చదువు పరంగా వీరు వేరే ప్లేస్కి వెళ్ళేవాళ్ళు కానీ, ఉద్యోగాలు చేసేవారు కానీ చాలా అనుకూలంగా ఉండే ఆ వాతావరణం కనిపిస్తుంది. విదేశాలు వెళ్ళేవాళ్ళు కానీ, విదేశాల నుంచి వచ్చేవారు కానీ ఈరోజు చాలా బాగుంటుంది. ఇకపోతే ఉద్యోగం చేసేవారికైతే మాత్రము నిన్న జరిగిన కొద్దిగా వ్యతిరేకమైన పనుల వల్ల వీరు ఒక ప్రత్యేకంగా ప్రణాళిక వేసుకుంటారు. దాని వలన వీరైతే మాత్రం కొత్త ధనాన్ని ఆహ్వానించుకునే ప్రయత్నం చేస్తారు. కొత్త మార్గాలు ఎంచుకుంటారు. వర్క్ పరంగా మారాలనుకునే వారికి ఈరోజు ఒక పని అయితే చేయొచ్చు. అందువలన వీరికి కొంచెం మంచి శుభ ఫలితం వచ్చే అవకాశాలు అయితే ఉన్నవి. అలాగే కొలీగ్స్ పరంగా వీరి పరంగా చూస్తే వీరిని ఎక్కడైనా కానీ నష్టపెట్టే వాళ్ళు ఉన్నందున ఈ కొలీగ్స్ వల్ల వీరైతే మాత్రం వాళ్ళ మాటలు వినకపోవడం వలన వీరైతే బాగుపడదురు. అందువలన వీరు ఆ కొలీగ్స్ మాట వినకూడదు. అలాగే ఈ ఉద్యోగం చేసే వారిలో ఎవరైతే పెద్ద మనుషులు ఉన్నారో వాళ్ళలో వారి యజమానుల ద్వారా వీరికైతే గుడ్ న్యూస్లు అయితే అందుతాయి. అలాగే కొద్ది డబ్బు పరంగా కూడా కొద్ది చేతికొచ్చే అవకాశాలు ఉన్నవి. బోనస్లు లాంటివి వీరికి దాని ద్వారా అయితే మంచి మంచి అభిప్రాయం, మంచి విశ్వాసం అయితే కనపడుతుంది. అలాగే ఇందులో వ్యాపారస్తులకైతే మాత్రం ఈరోజు కొంచెము లాభ నష్టాలు మిశ్రమంగా ఉన్నాయి. ఈరోజు వీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. వీరికి పెట్టుబడుల ద్వారా వచ్చే వాళ్ళలో ఇద్దరు నష్టం నష్టపెట్టే వాళ్ళు ఉన్నారు. అందువలన వీరైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే పెట్టుబడులలో ఆలోచించి ఆచితూచి అడిగేయాలి. లేదు అనుకుంటే వీరికి షేర్ మార్కెట్లలో కానీ, పెట్టుబడుల వ్యవహారంలో కానీ వీరికి చాలా అంటే చాలా నష్టాలు జరిగే అవకాశాలు ఉన్నవి. వ్యాపారస్తులకి ఈరోజు అనుకూలంగా లేదు. ఏదైనా దూర ప్రాంతాలు వెళ్ళాలనుకున్న వాళ్ళు అస్సలు వెళ్ళొద్దు. ఎందుకంటే అంటే రోజువారీ పనులు చేసుకునేవారైతే వెళ్ళొచ్చు. దూర ప్రాంతాలు ఈ రోజు ప్రత్యేకంగా మొదలు పెట్టాలనుకున్న వాళ్ళు ఈ రోజు అయితే ఆ వ్యాపారం సంబంధించి మొదలు పెట్టకపోవటం మంచిది. సింహరాశి వాళ్ళు సింహంలా గర్జించిన వీరికి డబ్బు నష్టం ఎక్కువగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. అందువలన చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఆరోగ్యపరంగా ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. సింహరాశి వారికి ఆరోగ్యం ఈరోజు చాలా బాగుంటుంది. ఉల్లాసంగా ఉంటారు, ఉత్సాహంగా ఉంటారు. కానీ చిన్న చిన్న ఆహార పానీయములు, అలా తేలికపాటి ఆహారం వలన వీరికి ఆరోగ్యం మరింత మెరుగుపడుతుంది. అలాగే గృహిణులకు కానీ, భార్యాభర్తలకు కానీ ఈరోజు కొంచెము జరిగిన వాతావరణంలో కానీ, చేసే పనులలో కానీ వీరికైతే కొద్దిగా అనుకూలంగా లేని పరిస్థితి అయితే ఉంటుంది ఈరోజు. ఎందుకంటే ఇప్పుడు భార్య తరపు నుంచి కానీ, భర్త తరపు నుంచి కానీ కొంత బంధువులు ఇంటికి వచ్చే అవకాశాలు ఉన్నవి. అందువలన వీరికి కొద్దిగా మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నవి. ఈరోజు వారి మధ్య కొద్దిగా ఏకాగ్రత, ఒక సత్సంబంధాలు అనేది కొంచెము దెబ్బతినే అవకాశాలు అయితే ఉన్నవి. అందువలన వీరు కూడా ఏదైనా కొద్దిగా ఆచితూచి అడిగేయాలి. భార్య ఏమన్నా భర్త పట్టించుకోకూడదు, భర్త ఏమన్నా భార్య పట్టించుకోకుండా ఎవరి పని వారు చూసుకుంటే వారి యొక్క మంచి మార్గానికి వెళ్ళిపోతారు. ఐదో తారీఖున సింహరాశి వారికి అయితే మాత్రము వీరికి చాలా మంచి అనుకూలతమైన వాతావరణాలు అయితే ఉన్నవి. చదువుకునే వారికి అయితే మాత్రము బ్రహ్మాండంగా ఉంటుంది. ఈరోజు చదువు పట్ల, ఉద్యోగాల పట్ల, అలాగే చాలా రాసే ఎగ్జామ్స్లలో వీరికైతే మంచి శుభ ఫలితాలు అయితే దక్కుతాయి. అందువలన వీరైతే మాత్రం ఏ పనైనా మొదలు పెట్టవచ్చు, ఏ పనైనా ముందుకు వెళ్ళొచ్చు. ఉపాధ్యాయుల్లో కానీ, తల్లిదండ్రుల విషయంలో కానీ వీరికి పూర్తి సహకారం అయితే అందుతుంది ఈరోజు. అలాగే ఈరోజు భార్యాభర్తల పరంగా చూసుకున్నట్లయితే వీరికి చాలా అన్యోన్యంగా ఉంటారు. ఒకరి మాట ఒకరు గౌరవించుకుంటారు, ఒకరి పని ఒకరు చేస్తారు. ఇద్దరికి ఒక మంచి అభిప్రాయం వచ్చి ఇద్దరైతే కలిసిమెలిసి ఉంటారు. ఈరోజు బయటికి వెళ్ళి సరదాగా పిల్లలతో గడిపే అవకాశాలు కూడా వీరికైతే వస్తాయి. అందువలన భార్యాభర్తలకి ఈరోజు చాలా అనుకూలంగానే ఉందని మనం చెప్పాలి. ఉద్యోగం చేసేవారిలో మాత్రము ఈరోజు చాలా మంచిగానే ఉంది. ఏదైనా ప్రమోషన్స్ గురించి ఆలోచించాలన్నా, ఏదైనా వృత్తిపరంగా ఏదైనా ముందుకు వెళ్ళాలన్నా పెద్దల దగ్గర నుంచి, వీరు యజమానుల దగ్గర నుంచి వీరికైతే ప్రశంసలు అయితే అందుతాయి. అలాగే వీరు మార్పు కోరాలను మార్పు చెందాలనుకున్నది కూడా మార్పు జరుగుతుంది. కొలీగ్స్ కూడా ఈరోజు వీరికి కొద్దిగా కొత్త పరిచయాల వల్ల కొద్దిగా కొత్త అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నవి. అలాగే వీరు చేసే పనుల్లో కూడా అభివృద్ధి సాధిస్తారు. కొత్త మార్పులు, కొత్త అవకాశాలు అయితే జరిగే అవకాశాలు అయితే ఉన్నవి. వ్యాపారం చేసేవారికి ఈరోజు కొంచెం బాగానే ఉంటుంది. ఈరోజు కొంచెం అధికమైన వ్యాపారము, నూతనమైన ప్రక్రియల్లో నూతనమైన వ్యాపారం చేసే అవకాశము, అలాగే నూతనమైన స్నేహితులు కొద్దిగా ఏర్పాటు, పార్ట్నర్షిప్లో బిజినెస్లు మొదలు పెట్టడం, అలాగే స్టాక్ మార్కెట్లలో విలువైన సాధించడము. ఈ రోజు మరీ ముఖ్యంగా కోర్టు సంబంధించిన విషయాల్లో కొన్ని లావాదేవీలు అయితే మంచి అభివృద్ధికరంగా జరుగుతున్నాయి. రాజకీయాల పరంగా కూడా కొద్ది కొత్త వ్యక్తులు పరిచయం అవ్వబోతున్నారు. ఈరోజు వీరికి అనుకున్న దానికంటే కూడా మంచి శుభ ఫలితాలు అయితే జరిగే అవకాశాలు అయితే ఉన్నవి. అయితే సింహరాశి వారికి అయితే మనక కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడాలన్నా, కొన్ని సమస్యల నుంచి బయటపడాలన్నా ఒక అద్భుతమైన రెమెడీ అయితే ఒకటి ఉంది. ఆ రెమెడీ నేను ఈరోజు మీకు చెప్తాను. అది మీరు కనుక మీరు చేసుకున్నట్లయితే మీ యొక్క అదృష్టాన్ని, మీరు ఆఫీసులలో ఎదుగుదలని ఎవరు కూడా ఆపలేరు. అసలు ఆ రెమెడీ గురించి మీకు ప్రత్యేకంగా చెప్తాను, జాగ్రత్తగా వినండి.
దానికి కావాల్సిన పదార్థాలు ఒక కొబ్బరి బొండం నీళ్లతో సహా, కొన్ని పిడికెడు నవధాన్యాలు, ఒక రాగి పాత్ర పళ్ళెం లాంటిది, అందులో కొన్ని బియ్యం, తమలపాకుల కట్ట, అలాగే మట్టి దీపపు ప్రమిద, ఒత్తులు కావాల్సిన పదార్థాలు. ముందుగా మీరు చేయవలసింది ఒక పళ్ళెంలో రాగి పళ్ళెం కానీ ఇత్తడి పళ్ళెం కానీ తీసుకొని అందులో బియ్యము పరిచి దానిపై మూడు తమలపాకులు పెట్టాలి. మనం కొబ్బరి బొండం తాగుతాం కదండి, అలాగే దానికి కొబ్బరి బొండం పచ్చిది తెచ్చుకొని దానిపైన ఏదైతే ఉందో దానిని పైన వరకు కొంచెము బొక్కలాగా ఏర్పరిచి ఆ లోపల ఉన్న కొబ్బరి నీటిని అనేది పూర్తిగా తీసివేయాలి. అలా తీసివేశాక దానిపై మూడు తమలపాకులు తీసుకొని అందులో మీ ఇంట్లో వాడే మంచినీరుని అందులో పోసి అందులో నవధాన్యాలు ఆ కొబ్బరి బొండంలో వేయాలి. వేచిన తరువాత తమలపాకులతోటి మూసివేసి దానిపై పసుపుతోటి కప్పివేయాలి. తదుపరి ఆ పళ్ళెంలో ఒక దీపపు ప్రమిద తీసుకొని మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా తయారు చేసి, అది కుదిరితే మీకు ఆవు నూనె కానీ, లేదా ఆవు నెయ్యి ఆవు నెయ్యితో కానీ, లేదు అనుకుంటే నువ్వుల నూనెతోటి కానీ మీరు దీపం వెలిగించి ఒక ఏడు రోజుల పాటు మీరు ఒత్తులు మారుస్తూ ఖచ్చితంగా కనుక మీరు దీపారాధన చేసినట్లుగా అయితే మీకు శుభం కలుగుతుంది. అలాగే ఏడు రోజుల తర్వాత ఆ కొబ్బరికాయను తీసి పగలగొడితే అందులో మీరు వేసిన నవధాన్యాలు మొలకలు వస్తాయి. ఆ మొలకలను తీసుకొని మీరు శుభ్రంగా ఎండలో కాకుండా నీడలో ఆరబెట్టి వాటిని ఆరిన తర్వాత మెత్తగా పిండి చేసుకొని అందులో కొంచెం చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ, కొంచెం గంధం కలిపి మీరు గనక ఇంటి దగ్గర గనక కట్టుకున్నట్లుగా అయితే, వ్యాపారస్తులైతే వ్యాపారంలో గనక కట్టుకున్నట్లుగైతే మీ నుండి చెడు దరిద్రాలు, చెడు ప్రభావాలు, నరదిష్టిలు, నర ఏడుపులైతే పూర్తిగా తొలగిపోయి మీకు ఖచ్చితంగా ఒక అద్భుతమైన రెమెడీగా పనిచేస్తుందండి. ఇది కనుక మీరు చేసినట్లుగైతే మీ యొక్క అదృష్టాన్ని, ఈ యొక్క గురుబలం తోడైన దాన్ని అసలు మిమ్మల్ని ఎవరు ఆపలేరు. ఈ గురుబలం వలన మీ యొక్క లైఫ్ అనేది మారబోతుంది. గోచారంలో కూడా మీకు బలం బాగానే ఉండడం వల్ల మీకు అదృష్టం అయితే ఖచ్చితంగా అయితే వచ్చే అవకాశాలు నిండుగా హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉన్నాయి. మేము చెప్పిన విషయం మీకు కానీ నచ్చినట్లయితే మా మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే జై శ్రీరామ్ కామెంట్ చేయండి.